నెల్లూరు నగరానికి జనసేన పార్టీ అధికార ప్రతినిధి ఏపీటీఐడీసీఓ చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ నెల్లూరుకి తొలిసారిగా విచ్చేసిన సందర్భంగా జనసేన పార్టీ ప్రోగ్రాం కమిటీ రాష్ట కార్యదర్శి కొట్టే వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో వినూత్నంగా హంగు ఆర్బాటాలు లేకుండా స్వాగతం పలికారు ఈ సందర్భంగా పదిహేనవ డివిజన్ జనసేన కార్యకర్త వాయు వంశీ ఆర్థిక కష్టాలతో ఇబ్బంది పడుతున్న సందర్భంగా వారికి పదివేల రూపాయల నగదు నాలుగు వేల రూపాయల పల సరుకులు అందజేశారు అదేవిధంగా పదకొండవ జనసేన కార్యకర్త కృష్ణ ఆరోగ్యం బాగా లేనందువల్ల వారికి ఐదు వేల రూపాయల మందుల ఖర్చుల కోసం ఆర్థిక సహాయం అందించారు ఈ సందర్భంగా కొట్టే వెంకటేశ్వర్లు చేసిన కార్యక్రమానికి వేములపాటి అజయ్ కుమార్ అభినందించారు ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా జనసేన జిల్లా కార్యదర్శి గురుకుల కిషోర్ జనసేన పార్టీ జిల్లా నాయకుడు నూనె మల్లికార్జున్ యాదవ్ జనసేన పార్టీ ప్రోగ్రామ్ కమిటీ నెల్లూరు బి శ్రీకాంత్ నెల్లూరు జిల్లాకు చెందిన జన సైనికులు నాయకులు తదితరులు పాల్గొన్నారు सोम यज्ञ मे निकनकमरे मोहे दिव्य शक्ति सर्वान्ने सोम यज्ञ मे शक्ति गणनकमरे गणन धर्मस्य समाश्च मारो ज्ञेयदा सोमानु म्रियते साम्यम समम बहुशामम समम सतम जय సార్ అందరికి నమస్కారం అండి ఆంధ్రప్రదేశ్ టిక్కో అంటే టౌన్ ప్లానింగ్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మా నాయకులు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు నన్ను నామినేట్ చేసిన తర్వాత నెల్లూరుకి మొదటిసారి రావడం అన్నది నెల్లూరు నేను పుట్టి పెరిగిన ప్రదేశం మా సొంత ఊరు సో ఒక కార్పొరేషన్ ఇంపార్టెంట్ కార్పొరేషన్ చైర్మన్ పదవి నామినేట్ అయిన తర్వాత సొంత ఊరికి రావడం నా సొంత మనుషులతో ఇక్కడ అందరితో కలవడం జన సైనికులు వాళ్ళందరూ కూడా ఎంతో ఆప్యాయతో ఇక్కడ వచ్చి నన్ను పలకరియడం నాకు నిజంగా కూడా ఎంత సంతోషం ఇస్తున్నదంటే అది చెప్పలేని ఆనందం ఉంది మా తల్లిదండ్రులు స్వర్గీయులు అనంతరామయ్య గారు కామేశ్వర్మ గారు ఈ నెల్లూరు జిల్లాకు కానీ నెల్లూరు టౌన్కి కానీ అనలేని సేవలు చేస్తున్నారు మా ఫాదర్ ఒక ప్రముఖ న్యాయవాదే కాకుండా ఒక కమ్యూనిస్ట్ పార్టీ లీడరు అట్లాగే చాలా పేదలకి ఆయన కౌన్సిలర్గా మూడుసార్లు చేసినప్పుడు వందల కొద్దీ హౌస్ ప్లాట్స్ ఇప్పించడం జరిగింది ఇవాళ అటువంటి కుటుంబంలో నుంచి వచ్చి టిడ్కో చైర్మన్గా రావడం అనేది నిజంగా కూడా నాకు ఒక బ్లెస్సింగ్ అని అనుకుంటున్నాను ఎందుకంటే టిడ్కో ఇల్లు అనేవి ఎకనామికలీ వీకర్ సెక్షన్స్ కోసం స్పెషల్గా రెండు వేల పదహారులో చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఒక ఈ మామూలు ఇల్లు కాకుండా ఎకనామిక్ వీకర్ సెక్షన్స్కి అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక గేటెడ్ కమ్యూనిటీ లాగా వాళ్ళకు కూడా మంచి ఇల్లు కట్టియాలా నాణ్యత గల ఇల్లు అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఇల్లు కట్టియాలని చెప్పి ఒక టిడ్కో అనే ఒక కార్పొరేషన్ పెట్టి అందువల్ల దాని పేరు టౌన్షిప్ ప్లానింగ్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఇల్లే కాకుండా దానికి కావాల్సిన మొత్తం కమ్యూనిటీకి కావాల్సిన అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా డెవలప్ చేసి ప్లాన్గా చేయాలని చెప్పి చాలా ఒక మంచి భావంతో ఒక మంచి ఐడియాతో స్టార్ట్ చేసిన కార్పొరేషన్ టిడ్కో కార్పొరేషను ఇవాళ ఆ రోజు ఆరు లక్షల ఇళ్ళు ముందర కట్టాలని చెప్పి ఒక ధ్యేయం పెట్టుకుంటే రెండు లక్షల డెబ్బై వేలు ఇల్లు దాకా పూర్తయినాయి కానీ చాలా ఇల్లు కూడా పూర్తయిన తర్వాత లబ్ధిదారులకు ఇవ్వకుండా అంటే ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఈ టిట్కో టోటల్గా నెగ్లెక్ట్ చేస్తున్నది సో ఇవాళ బాధ్యత తీసుకోక ముందరనే నేను రెండు మూడు టిట్కో కాలనీస్కి పోతే నా ముందు ఎంత పెద్ద పని ఉందో వాళ్ళకి తెలుస్తున్నది ఇవాళ సాయంత్రం నాలుగు నాలుగు గంటలకి మన వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ టిడ్కో కాలనీస్ అలీపురంలో ఉంది అది దాన్ని చూడడానికి వెళ్తున్నాం అందరినీ కూడా రమ్మను టికోకి సంబంధించి అఫీషియల్స్ అందరినీ సో నా బాధ్యతగా నేను ఇవాళ మన జనసేన మా మిత్రుల ముందర జనసైనికుల ముందర వీరమైతుల ముందర అందరూ కూడా ఒక ప్రమాణం చేస్తున్నాను పవన్ కళ్యాణ్ గారు ఏ నమ్మకం అయితే పెట్టి నాకు ఇచ్చారో దాన్ని మమ్ము చేయకుండా ఖచ్చితంగా కూడా ఈ టిడ్కో ఇళ్ళన్నీ కూడా పూర్తయ్యేటట్టు దానికి నా సాయశక్తులా ఎంత కష్టపడాలో నాకన్నా దానికి కష్టపడి లబ్ధిదారులకి న్యాయం చదివే విధంగా ఈ ఈ లబ్ధాలకి ఆల్రెడీ ఫినిష్ అయిన అని కానీ లేదా సగం కంప్లీట్ అయిన అని కానీ వీటిని అంతా ఎట్లా కంప్లీట్ చేయాలా అనేది ఒక ప్రణాళిక ప్రకారం పనిచేయడం నిన్ననే మా టిడ్కోకి ఒక కొత్త యువ ఐ ఐఎఫ్ఎస్ ఆఫీసర్ సునీల్ కుమార్ రెడ్డి అని చెప్పి ఆయన అపాయింట్ చేశారు ఆయన కూడా కలిశాను నిన్న విజయవాడలో సునీల్ కుమార్ రెడ్డి కూడా చాలా డైనమిక్ ఆఫీసరు అలాగే అలాగే మా మంత్రి ఎవరైతే ఉన్నారు నెల్లూరుకి సంబంధించిన నారాయణ గారు మున్సిపల్ శాఖ మంత్రి ఆయన్ని కూడా కలిశాను ఆయన కూడా కలిసి మనం దీన్ని ఖచ్చితంగా కంప్లీట్ చేద్దాం ఇది చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్కి ఇద్దరికి కూడా చాలా ఫేవరెట్ సబ్జెక్టు సో ఈ సబ్జెక్ట్ని మనం కలిసి పనిచేయాలని చెప్పి ఆయన చెప్పడం జరిగింది కాబట్టి ఇవన్నీ మనసులో పెట్టుకొని అందరం కలిసి కృషి చేసి ఇట్లా డిటికో ఆఫీసర్స్ అయితే ఏమి ఇక్కడ లోకల్ రిప్రజెంటేటివ్స్ అయితే ఏమి అందరం కూడా కలిసి ఈ టిక్కో హౌసెస్ని ఎంత త్వరితగతినో మనం కంప్లీట్ చేయగలం ఎంత త్వరితగత లబ్ధిదారులకి వాళ్ళకి వాళ్ళ చేతికి వచ్చేటట్టు హ్యాండ్ ఓవర్ చేసి స్టార్ట్ చేయగలం సాయశక్తులకి కృషి చేస్తామని చెప్పుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అలాగే ఇక్కడ ఎవరైతే మా జిల్లాలో ఉన్నారో తెల జనసేన నాయకులు వీరమహిళలు జనసైనికులు ఇక్కడే కాకుండా పిఠాపురంలో అయితే స్టేట్ మొత్తం మీద కూడా అందరి జనసేన యొక్క వాళ్ళ యొక్క అభిమానంతో వాళ్ళ బ్లెస్సింగ్స్తోనే నాకు ఈ పదవి వచ్చిందని అనుకుంటున్నాను కాబట్టి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ మరొకసారి థ్యాంక్ యూ వెరీ మచ్ అండి సార్ జై జనసేన